అమర్చుకోండి సహకరించండి మా కాలు అందరూ మేము ఎల్లమ్మ పండగ చేస్తుంటే మూతల మూడో తారీఖు చేయకోకుండా మా బావగారి కొడుకు లక్ష్మల్ల శ్రీను లక్ష్మల్ల వెంకయ్య లక్ష్మల్ల యశోద లక్ష్మల్ల స్వప్న లక్ష్మల్ల రాజు రౌడీ శ్రీధర్ వీళ్ళందరూ మేము పండుగ చేస్తుంటే గుడికి టన్ చేసి మమ్మల్ని పోనీయకోకుండా యాడలు పోయనీకుండా డెఫ్లోని బెదిరించి ఎలగొట్టి ని ఎలగొట్టి మమ్మల్ని పండా చేయకుండా నానా ఇబ్బందులు చేసి మళ్ళీ గారికి వాళ్ళే కంప్లైంట్ ఇచ్చి మా మీద కేసు అది చేసేది సార్ లక్ష్మణ శ్రీని వల్ల మాకు ప్రాణం భయం ఉంది సార్ మమ్మల్ని ఆయన క్రిస్టను వాళ్ళ భార్య క్రిష్టను మేము హిందువుల పండగ తల్లి పండగ చేసుకున్న బిడ్డ పెళ్లి చేయాలంటే మమ్మల్ని చాలా భయప్రావృతులకు గురి చేసేరు ఆ మా రాజు లక్ష్మల రాజు అట్ల రౌడీ చేశారు మమ్మల్ని దంపతాన్ని తెలిస్తుండ్రు శ్రీనే ఆయనకు డబ్బులు కొట్టాడు తాగుడికి మమ్మల్ని చంపాలని చూస్తున్నారు సార్ మేము క్రిస్టియన్స్ నువ్వు పండుగ చేయొద్దని మమ్మల్ని తెలివిస్తున్నాయా మళ్ళీ మోతేశాయి గారు మా మీదనే కేర్ చేస్తు మూతేశాయి గారు అయితే ఫీన్ సపోర్ట్ చేస్తుండ్రు మా తల్లి ముగ్గురు మీద కేర్ చేసి సార్ మేము ఒక ఎల్లమ్మ పండుగ చేసినందుకే మమ్మల్ని ఇట్లా చేసారు సార్ వీళ్ళ మీద కఠిన చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలి సార్ ఇది అంటారు మీరు సార్ మాకు మొగోళ్ళు లేదు మేము తల్లి ముగ్గురమే మేము ఎల్లమ్మ పండుగ చేయడమే మా తప్పు కంచె వేసి మమ్మల్ని గుంజేసిరు మమ్మల్ని ఆడలు పోయిన డప్పులలో నిలగొట్టరు మమ్మల్ని చాలా భయభ్రాంతకు గురి చేసేరు సార్ లచ్చిమల్ల సీను ట్రాఫిక్ పోలీసు ఆయన పవర్ చూసుకునే ఎఫ్ఐ గారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది ఆ ఎఫ్ఐ గారు వల్లనే మా మీద కేసు అయినాయి సార్ మీరు చట్టరితే న్యాయం చేయాలి సార్ మేము లేని వాళ్ళం సార్ గరీబీ వాళ్ళం సీను సపోర్ట్ తీసుకొని అప్పులు ఆగట్లే సార్ మాకు ప్రాణ భయం ఉంది సార్ ఆయన కంప్లైంట్ ఇచ్చినా తీసుకుంటే సార్ మూర్ఎఫ్ఐ మమ్మల్ని బస్ సార్ గత మమ్మల్ని ఆరు నెలల నుంచి ఇబ్బంది పెడుతుంది సార్ లక్ష్మల్ల సీను లచ్చిమల్ల రాజు లక్ష్మల్ల స్వప్న లచ్చిమల్ల యశోద వల్ల ప్రాణ భయం ఉంది సార్ వాళ్ళ క్రిస్టియన్స్ నేను ఎల్లమ్మ పండుగ చేస్తున్నా మూడో తారీఖు ఎంగేజ్మెంటు ఎల్లమ్మ పండుగ ఆరో తారీఖు పెళ్లి మా మీద మూడో తారీఖు కేసే ఫయారైందని సీను చెప్తున్న మాకు తెలిసింది సార్ మూత ఎస్ఐ గారు ఎఫ్ అండ్ రైట్ లంచం తీసుకొని సీన్కి సపోర్ట్ చేస్తుంది సార్ మమ్మల్ని